హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు మన టాపిక్ school days memories. అంటే మనం చదువుకున్న రోజుల్లో ప్రతి ఒక్కరి జీవితానికి ఎల్లప్పుడూ గుర్తుండిపోయే మన స్కూల్ డేస్. మనం స్కూల్లో చేసిన అల్లరి పనులు, మన మొదటి ఫ్రెండ్, మన మొదటి గురువు, మనం మొదటిసారిగా గెలుచుకున్న బహుమతి, అది కూడా ప్రిన్సిపల్ చేతి మీద తీసుకున్నవి. మనం చదువుకున్న రోజులు ఇలాంటివి ఎన్నో మనకు అందమైన మరవలేని జ్ఞాపకం. మనం చదువుకున్న రోజుల్లో కొన్ని జ్ఞాపకాలను నెమరు వేసుకుందాం. మొదటగా మనకు గుర్తుండే విషయం స్కూల్ అసెంబ్లీలో ప్రేయర్, మన ఫ్రెండ్స్తో కలిసి ఒక వరుసలో నిల్చోవడం. బుధవారం మరియు శనివారం వైట్ డ్రెస్ ధరించే వాళ్ళం. అంతేకాకుండా మన వైట్ షూస్కి ఏదైనా మరక గనక అంటితే మనలో చాలామంది చాక్ పీస్తోని రబ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మన నోట్బుక్స్కి బ్రౌన్ పేపర్తో అట్టలు వేయడం, క్లాస్ రూమ్కి టీచర్ వచ్చేంత లోపలే మనమే వెళ్ళి బ్లాక్ బోర్డ్ని నీట్గా రబ్ చేయడం, లంచ్ టైంలో మన ఫ్రెండ్స్తో కలిసి భోజనం చేయడం, వారి వంటలను టేస్ట్ చేయడం, మనం తెచ్చినవి మన ఫ్రెండ్స్కి షేర్ చేయడం, క్లాస్ రూమ్లో కొంచెం విరామ సమయం దొరకగానే మన ఫ్రెండ్స్తో కలిసి క్లాస్లో అల్లరి చేయడం, టీచర్స్కి హోంవర్క్ సబ్మిట్ చేసేటప్పుడు మన నోట్బుక్ మధ్యలో పెట్టడం, నోట్బుక్ మధ్యలో ఇలా పేపర్ని ఫోల్డ్ చేయడం, క్లాస్ రూమ్లో ఫ్రెండ్స్తో కలిసి పెన్ ఫైట్ గేమ్ ఆడడం, ఉపాధ్యాయుడు చెప్పే పాఠాన్ని శ్రద్ధగా వినడం, నోట్బుక్ చివరి పేజీని ఇలా రాసుకోవడం, టీచర్స్ డే రోజు మనమందరం ప్రత్యేకంగా తయారవ్వడం, టీచర్స్ లాగా ఉండడం, ఆ రోజు బర్త్డే రోజు స్కూల్కి న్యూ డ్రెస్ వేసుకోవడం, ఆ రోజు క్లాస్లో టీచర్స్కి చాక్లెట్స్ ఇవ్వడం, స్కూల్కి లేటుగా వచ్చినా హోంవర్క్ చేయకపోయినా ఆ రోజు టీచర్ ఇచ్చే మనకు వివిధ రకాల పనిష్మెంట్స్, మన ఫ్రెండ్స్ బలపాలను తినడం, మనం అప్పుడు వాడే నట్రాజ్ పెన్సిల్స్ అవి కూడా చిన్నగా అయ్యేంత వరకు యూజ్ చేయడం, వర్షంలో తడుచుకుంటూ స్కూలుకు వెళ్ళడం, అక్కడికి వెళ్ళినాక స్కూల్ లేకపోతే మళ్ళీ తిరిగి రావడం, న్యూ ఇయర్ వస్తున్న కొన్ని రోజుల ముందు నుండి గ్రీటింగ్ కార్డ్స్ తయారు చేయడం, అవి మన ఫ్రెండ్స్కి మన టీచర్స్కి ఇవ్వడానికి. 15th August, January 26 జెండా పండుగను జరుపుకోవడం, అంతేకాకుండా ఆ రోజు వైట్ డ్రెస్ ధరించి స్కూల్కి రావడం, ఉపన్యాసాలు ఇవ్వడం, అటెండెన్స్ చెప్పేటప్పుడు మనం ఫ్రెండ్స్కి ఇబ్బంది కలిగించడం.
ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.